పెళ్లి రోజే షేక్ హసీనాకు మరణశిక్ష ఖరారు. ఆమె ఎవరిని పెళ్లి చేసుకున్నారో తెలుసా? బంగ్లాదేశ్లో గతేడాది జరిగిన అల్లర్ల కేసులో మాజీ ప్రధాని షేక్ హసీనాకు ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రైబ్యునల్ దోషిగా తేల్చింది. మానవత్వానికి వ్యతిరేకంగా నేరాలకు పాల్పడ్డారని సీరియస్ అయింది. గతేడాది జులై ఆగస్టు నెలలో జరిగిన ఆందోళనలో పద్నాలుగు వందల మంది మృతి చెందారని న్యాయమూర్తి చెప్పారు. తనకు వ్యతిరేకంగా అల్లర్లు చేస్తున్న వారిని చంపేయమని ఆదేశాలు ఇచ్చినట్లు కోర్టులో రుజువైంది. బంగ్లాదేశ్లో గతేడాది జరిగిన అల్లర్ల కేసులో మాజీ ప్రధాని షేక్ హసీనాకు ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రైబ్యునల్ దోషిగా తేల్చింది. మానవత్వానికి వ్యతిరేకంగా నేరాలకు పాల్పడ్డారని సీరియస్ అయింది. గతేడాది జులై ఆగస్టు నెలలో జరిగిన ఆందోళనలో పద్నాలుగు వందల మంది మృతి చెందారని న్యాయమూర్తి చెప్పారు. తనకు వ్యతిరేకంగా అల్లర్లు చేస్తున్న వారిని చంపేయమని ఆదేశాలు ఇచ్చినట్లు కోర్టులో రుజువైంది. ఈ క్రమంలోనే ఆమెపై విచారణ జరిపిన అక్కడి కోర్టు ఆమెకు మరణశిక్ష విధించింది. sheikh hasina పెళ్లి రోజు నవంబర్ పదిహేడు కావడం విశేషం. ఆమె జీవితంలోని ప్రత్యేక రోజున ఆమెకు చెత్త వార్త అందింది. బంగ్లాదేశ్ అంతర్జాతీయ నేరాల ట్రిబ్యునల్ ముగ్గురు సభ్యుల ధర్మాసనం సోమవారం మధ్యాహ్నం తీర్పు వెలువరించింది. sheikh hasina భర్త ఎవరు? మీడియా కథనాల ప్రకారం sheikh hasina పంతొమ్మిది వందల అరవై ఏడులో ప్రఖ్యాత అణుశాస్త్రవేత్త ఎంఏ వాజెద్ మియాను ఆమె తల్లి ఫజిలాతున్ నెస్సా పర్యవేక్షణలో వివాహం చేసుకుంది. అదే సమయంలో షేక్ ముజిబుర్ రెహమాన్ జైల్లో ఉన్నాడు. బంగ్లాదేశ్ టైమ్స్ ప్రకారం ఫజిలాతున్ నెస్సా ఆ జంటకు నికాహ్ ఏర్పాటు చేసింది. వాజెద్ మియా మే తొమ్మిది రెండు వేల తొమ్మిదిన అరవై ఏడు సంవత్సరాల వయసులో మరణించింది. sheikh Hasina ఎంఏ వాజెద్ మియా దంపతులకు సజిద్ వాజెద్ బాయ్, సైమా వాజెద్ ఫుతుల్ అనే ఇద్దరు పిల్లలున్నారు. సజీబ్ వాజెద్ జాయ్ జూలై ఇరవై ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన జన్మించారు. సైమా వాజెద్ పుతుల్ డిసెంబర్ తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై రెండున జన్మించారు. sheikh Hasina ఐదు సార్లు ప్రధానమంత్రిగా పనిచేశారు. ఆమె మొదట పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి రెండు వేల ఒకటి వరకు ప్రధానమంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత ఆమె రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు, రెండవసారి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, మూడవసారి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, నాలుగోసారి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఐదవసారి ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. అయితే విద్యార్థుల నిరసనల కారణంగా sheikh Hasina ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై నాలుగున పదవి నుంచి దిగిపోవాల్సి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన విద్యార్థి రిజర్వేషన్ సంస్కరణ ఉద్యమం సామూహిక తిరుగుబాటుగా మారింది. ఈ సంవత్సరం జూలై ఆగస్టులో పోలీసుల విద్యార్థి ఉద్యమంపై, అలాగే అవామీ లీగ్ దాని అనుబంధ సంస్థలైన చిత్ర లీగ్, జూబ్లీ లీగ్కు చెందిన వివిధ స్థాయి నాయకులు, కార్యకర్తలపై దాడి చేసి కాల్పులు జరిపారు. ఫలితంగా రిజర్వేషన్ సంస్కరణ ఉద్యమం ప్రభుత్వ పతనానికి దారితీసింది. హసీనాతో పాటు నిందితులెవరు? హసీనాతో పాటు మాజీ హోంమంత్రి అసదుజ్జమాన్ ఖాన్ కమల్, మాజీ inspector general of police Chowdhury Abdullah Al Mamun కూడా ఈ కేసులో నిందితులుగా ఉన్నారు. హసీనా ఖాన్ దేశంలో లేనందున మాజీ ఐజీపీ పోలీస్ సాక్షి అయ్యారు. అతను క్షమాపణలు చెప్పాడు. కోర్టు అతనికి ఐదు సంవత్సరాలు జైలు శిక్ష విధించింది. అప్రూవల్గా మారిన మాజీ ఐజీపీ విద్యార్థి ఉద్యమాన్ని అణచివేయడానికి ప్రాణాంతక ఆయుధాలను ఉపయోగించాలని అప్పటి ప్రధానమంత్రి sheikh Hasina నేరుగా ఆదేశించారని అప్పటి inspector general of police Chowdhury Abdullah Al Mamun తన స్టేట్మెంట్లో పేర్కొన్నారు.
గతేడాది జూలై పద్దెనిమిదిన అప్పటి హోంమంత్రి అసదుజ్జమాన్ ఖాన్ ద్వారా sheikh Hasina నుండి ఈ ఆదేశం తనకు అందిందని ఆయన అన్నారు. ఈ నేపథ్యంలోనే అక్టోబర్ ఇరవై మూడున విచారణ ముగిసిన తర్వాత తీర్పు, శిక్ష విధించే తేదీని మొదట నవంబర్ పద్నాలుగు నిర్ణయించారు. తర్వాత నవంబర్ పదమూడున హసీనా, ఆమె ఇద్దరు ముఖ్య సహాయకులపై కేసులో నవంబర్ పదిహేనున తీర్పు వెలువరిస్తామని ఐసీటీ ప్రకటించింది. చివరికి అదే జరిగింది.